ఉపాసన అంటే ఏమిటి? ఉపాసన అనే పదాన్ని మనం తరచూ వింటుంటాం. పిల్లలకు ఈ పేరు పెడతాం. కానీ దీనికి ఉన్న గొప్ప అసలైన అర్థం చాలా గొప్పది. ఉపాసన అంటే ఏదో సాధారణ ప్రార్థన కాదని తెలుసుకోవాలి. ఉప అంటే సమీపంలో, ఆసన అంటే కూర్చోవటం. కాబట్టి ఉపాసన అనగా పరమాత్మ సమీపంలో మనసుతో కూర్చోవటం అని అర్థం. పలుచగా కన్నెరుస్తూ చేతిలో జపమాల పట్టుకుని మనసు ఇంకెక్కడో తిరుగుతుంటే అది నిజమైన ఉపాసన కాదు. ఎందుకంటే ఉపాసన శరీరంతో కాక మనసుతో జరిగే ప్రక్రియ. పరమాత్మను మనసుతో చూడటం, ఆయన పాదాలు మొదలుకొని ముఖమండలము వరకు ప్రతి భాగాన్ని మనసులో గాఢంగా నిలుపుకోవటమే నిజమైన ఉపాసన. ఏ పని చేసినా ఆయన స్మరణ ఉండాలి. చేతులు కదిలితే ఆయన బాహువులు గుర్తుకు రావాలి, నడిస్తే ఆయన పాదాలు కనపడాలి. ఈ విధంగా ఉపాసన అభ్యాసంగా మారితే మనం ఎక్కడ ఉన్నా పరమాత్మ సమీపంలో ఉన్న అనుభూతి కలుగుతుంది. మన శరీరం అవసరమైన పనులను సహజంగా చేస్తుంది. నవ్వుతాం, ఏడుస్తాం, తింటాం, వాటికెన్నాళ్లకు మనసు అవసరం ఉండదు. అదేవిధంగా ఉపాసన అలవాటైతే ప్రతి చోట ప్రతి పనిలోనూ స్వామియే కనబడతాడు. అందుకే ఉపాసన అంటే ఏమిటి అని అడిగితే సరళంగా చెప్పవచ్చు, స్వామి దగ్గర మనసు ఉంచడమే ఉపాసన అని.